తెలుగు సినీ పరిశ్రమలోకి డాలర్ డ్రీమ్ సినిమా ద్వారా అడుగుపెట్టింది satyakrishan. ఈ సినిమా ఆమెకు మంచి గుర్తింపును తెచ్చింది. హోటల్ తాజ్ కృష్ణాలో మొదట ఉద్యోగం చేసేది సత్య. తర్వాత పరిశ్రమలోకి అడుగుపెట్టింది. శేఖర్ కమ్ముల సినిమా anand లో కీలకమైన పాత్ర చేసింది. ఆ సినిమాతో బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ గా అవార్డును కూడా దక్కించుకుంది. తర్వాత వరుసగా ఆఫర్లు అందుకుంది సత్య. mentalkrishna, Okkadine, most eligible bachelor, Bommarillu లాంటి సినిమాల్లో మెరిసింది. తాజాగా నాగ చైతన్య హీరోగా తెరకెక్కిన దూతా వెబ్ సిరీస్ లోనూ నటించింది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో satyakrishan మాట్లాడుతూ castingcouch పై ఆసక్తికర విషయాలను వెల్లడించారు. అది ఎక్కడైనా ఉంటుందని, అటువంటి సంఘటన ఎదురైనప్పుడు మహిళలు తమను తాము రక్షించుకుంటే అంతా సవ్యంగానే జరుగుతుందని అన్నారు. ఎదుటివారు లిమిట్ దాటుతుంటే ధైర్యంగా సమాధానం చెప్పాలని అన్నారు. ఒకవేళ commitment కి ఒప్పుకోకపోతే పరిశ్రమలో అవకాశాలు ఇవ్వరేమో అన్న భయంతో చాలా మంది లొంగిపోతారు అని అన్నారు. అయితే అటువంటి ఉద్దేశం తప్పని, తన కెరీర్ లో ఈ తరహా పరిస్థితి ఎప్పుడూ ఎదుర్కోలేదని అన్నారు. కాకపోతే అటువంటి పరిస్థితిని ఎదుర్కొన్న వారిని మాత్రం ప్రత్యక్షంగా చూశానని satyakrishan తెలిపారు. సినిమాలు తప్ప వేరే జీవితం లేదని పరిశ్రమలోకి వచ్చేవారు castingcouch ను ఎదుర్కోవడం కొంత కష్టంగానే ఉంటుందని, అయినా ధైర్యంతో అటువంటి సమయంలో తమను తామే రక్షించుకోవాలని అన్నారు. నటిగా పలు సినిమాలు చేసిన satyakrishan నిర్మాతగా మారే దశలో అడుగులు వేస్తోంది. దర్శకత్వం చేయాలనే ఆసక్తి కూడా ఉందని తెలిపింది. ప్రస్తుతం castingcouch పై ఆమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.